రామా మల్లికార్జున శరణమాయమ్మ రాణి శంభావి రాణి గంగా శంభావి రాణి శరణ జోడు కన్నా తల్లి గంగా భవాని వయ్యో దేవి భవాని.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావీరాణి రామ శంభావీరాణి శరణ చూడవు కన్నా తల్లి గంగా భవాని రామదేవి భవాని.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి గంగా లాలమ్మ లాలి లాలి ముద్దుల పాట వాడు రాజు సెల్లేలా వయ్యో గొల్లోరి బాల.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి రామ లాలమ్మ లాలి లాలి ముద్దుల పాట వాడు రాజు చెల్లేరా రామ కొల్లు దీపాల.
గంగా వచ్చే చూడాలమ్మ గాలి మేఘాన వయ్యో గాలి మేఘాన వందు వందు ముత్యాల పేర్లు వల్లందు మెరియో వయ్యో జగదేక మెరియా.
శరణ శరణు మాయమ్మ రాణి శంభావీరాణి రామ శంభావీరాణి శరణ చూడవు కన్నా తల్లి గంగా భవాని రామదేవి భవాని.
ముందు మా యాదాబుల మూల ద్రీవమ్మ గంగా మూల ద్రీవమ్మ మందాలో నా మేలు కొన్న మగువ సౌడమ్మ వయ్యో దేవి సౌడమ్మ.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి రామ లాలమ్మ లాలి లాలి ముద్ర పాట వాడు రాజు చెల్లేరా రామ గొల్లు దీపాల.
కాశీ పోయే తోవల్లో నా కాతా మామిల్లు గంగా కాతా మామిల్లు కాయన్న పంపాడాయే వలపత్తీరన్నా గంగా బాపత్తీరన్నా.
మేలు మేలు మేలాయే గంగా మేలాయే గంగా రామ మేలాయే గంగా మేలుగల్లము యములవాడ పాలాయే గంగా రామ ఫలమాయే గంగా.
తిరుపతి పోయే తోవల్లో నా తీగ మామిల్లు గంగా తీగ మామిల్లు పాయన్న పంపాడాయే వలపత్తీరన్నా ఉన్నా మా పత్తీరన్నా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావీరాణి రామ శంభావీరాణి శరణ చూడవో కన్నా తల్లి గంగా భవాని రామదేవి భవాని.
గంగా గంగ నీకు శరణు ఏదు గడియాగవమ్మా.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావీరాణి రామ శంభావీరాణి శరణ చూడవో కన్నా తల్లి గంగా భవాని రామదేవి భవాని.
గంగరవు గంగా మా తల్లి మా గంగనాటి వరాలు మరి అచ్చోట ఉండని.
శరణు శరణు మాయమ్మ రాణి శంభావీరాణి రామ శంభావీరాణి శరణ చూడవో కన్నా తల్లి గంగా భవాని రామదేవి భవాని.
అల్లలలలలల గంగలేని జీవము గడియాగలేదు, నీరు లేని జీవము నిమిషం ఉండలేదమ్మా. గంగమ్మ మర్యాద చోట ఉండని.
అలనాటి దినమందు దేవుడా, అలనాటి మాధ్యమందు ఎల్లమ్మ, అలనాటి దినమందు అమ్మవారు రేణుకా మట్టేడు మైరాస రేణుకా ఎల్లమ్మ కొడుకు పెట్టే బాధ లోపలే కసిన తల్లి గంగమ్మ వేడికొచ్చిందమ్మా.
నూనె వస్తాయి మమ్మీ.
అమ్మ గంగమ్మ, ఒకవేళ నా కొడుకు రాముడు భార్గావి రాముడు బిడ్డరాని బాధలు పెడుతుండు, కొడుకు నా కొడుకు రాముడు నన్ను బిడ్డరాని బాధలు పెడుతున్నాడమ్మా. తల్లి అంటే రామునికి తాత్పరం లేదు, అమ్మట రామునికి అవసరం లేదమ్మా, నన్ను బిడ్డరాని బాధలు పెడుతుండు గంగా. వలనాడు దినమందు అమ్మవారు గంగమ్మ బిడ్డ రేణుకా ఎల్లమ్మ చెప్పిన మాటలు విని, బిడ్డ రేణుకా ఎల్లమ్మ నా కొడుకు రాముడు ఒకవేళ కనుక నిన్ను బిడ్డరాని బాధలు పెడుతున్నట్టున్నావమ్మా, కత్తెర దుంపాల వాడు కర్ముడు రాముడు ఒకవేళ నా వేడికి రాని రడుగొచ్చిందంటే నా ప్రాణాలు తీస్తాడమ్మా.
అంతది ఒకటే దగ్గర
బిడ్డ రేణుకా ఎల్లమ్మ నా దగ్గర తావులు లేవు బిడ్డ. అమ్మా గంగమ్మ, ఒకవేళ గనక నాకన తల్లి ఉందంటే చెప్పి నేను నీ వేడికి వచ్చిన నాకు గోపదమంత స్థలము కావాలంటుందమ్మా. బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఒకవేళ కన్న తల్లి అంటే నా దగ్గరికి వచ్చనుకు నా దగ్గర తావులు లేకున్నా తావులున్న స్థలము చెప్తానంటుంది అమ్మా. బిడ్డ రేణుకా ఎల్లమ్మ నా గంగలోంచి నీకు తావిస్తూ తావట్టుకో, ఇడికి దగ్గర బారా 12 దూరాన జాలి చక్రపురి పట్నం ఉంటదమ్మా.
కుట్లు పడ్డాయి. నీకు పల్లె ఎందుకు దెబ్బ తాకింది.
బిడ్డ రేణుకా ఎల్లమ్మ జాలి చక్రాపురి పట్నం ఉల్లాసం పండ వర్గాల జాతులుంటాయమ్మా. ఏ జాతి కన్నా పోతే నీకు గోపాలవంత స్థలము దొరుకుతుందేమో, ఇడికెళ్ళి వెళ్ళిపోమ్మా అన్నప్పుడైనా రే అమ్మవారు ఎల్లమ్మారా రామో రామా, ఏ దారి బాట వట్టి నాది రామో రామా.
నిద్ర వస్తుంది.
ఎందుకు రాత్రి లేట్ పండుకున్నాను.
ఏ అమ్మవారు ఎల్లమ్మారా రామో రామా,
నువ్వా? అందరం వండుకు లేటే. ఈ వండుకున్నాను కొంచెం దాకా నిద్ర పట్టలే. కదా పదా మనం అనుకున్నాం 11, 10:30 అవుతుంది.
ఎక్కడ పోతాయున్నాదమ్మా రామో రామా.
నేను అన్నప్పుడు 10:30.
ఏ బిర్యానీ అన్నం.
అమ్మవారు మైరాస రేణుకా ఎల్లమ్మ అడిగేలి జాలి చక్రపురి పట్నం వెళ్ళిపోతున్నదమ్మా.
నేను బయట నాకు నిద్ర పట్టలేదు. ఏమన్నారు? ఇట్లనే అన్నావు బయట ఇంట్లో.
కరెంట్ ఎన్నిటికి వచ్చిందో?
ఏమో నేను 3ంటికి లేచి చూస్తే కరెంట్ ఉంది, ఫ్యాన్ వస్తుంది, మంచిగా గాడుతుంది సప్పుడేకన్నా.
ఇల్లు తిరగాబట్టే రామో రామా.
రగ్గు చూద్దాం, రగ్గు గుంజు, రగ్గు తీసుకుందామంటే రగ్గు మంచం కింద ఉంది.
నేను తీసుకుని కప్పుకున్నా మళ్ళా.
మళ్ళీ ఎవరు లేవాలంట.
అమ్మవారు మైరాస రేణుకా ఎల్లమ్మ ఇల్లు ఇల్లు తిరుగుతున్నది. ఏమి అన్నలార వదినలారా, నా కొడుకు రాముడు భార్గావి రాముడు నన్ను బిడ్డరాని బాధలు పెడుతుండు, గోపాలమ స్థలం అడుగుతున్నదమ్మా. నీ ఇంటికి పోయినా గాని బిడ్డ ఎల్లమ్మ ఒకవేళ నీ కొడుకు రాముడు పేరు చెప్తే మానిపోయిన పుండు మళ్ళా రేగుతుందమ్మా. నీ కొడుకు రాముడు ఒకవేళ కనుక వస్తే మా ప్రాణాలు తీస్తాడమ్మా. అమ్మ ఒకవేళ స్థలము లేదంటారు కానీ నాకు ఒకవేళ కనుక జోగు పెట్టినట్టయితే నేను వెళ్ళిపోతానంటుంది ఎల్లమ్మ రేణుకా. అల్లల్లల్లల్లల్ల నాడు దినమందు మైరాస రేణుకా ఎల్లమ్మ అమ్మలారా ఒకవేళ గనక నాకు గోపాలమంతా స్థలము లేదంటుర్రమ్మా. అమ్మా సరే మంచిది కానీ నాకు జోగు పెట్టమన్నప్పుడు ఇంటింటికి జోగు పెడుతున్నారమ్మా. అమ్మవారు మైరాస రేణుకా ఎల్లమ్మ ఇంటికి గడపకైదు బొట్టు పెడుతున్నదమ్మా. ఏమిటే అమ్మలారా ఒకవేళ గనక నాకు తావు ఇయ్యకున్నా మంచిదే గాని నా కొడుకు బాణాల గుత్తవాడు కర్ముడు రాముడైనా కత్తెర దుంపాలవాడు కర్ముడు రాముడమ్మా. ఒకవేళ ఆవు చందము లాగపోయినట్టు నా కొడుకు రాముడు నా జాలలో కొత్తడమ్మా. నా కొడుకు రాముడు వచ్చిండంటే ఒకవేళ మా తల్లి రేణుకా ఎల్లమ్మ వచ్చిందంటే రాలేదని చెప్పుమన్నది. అడిగేలి ఎల్లమ్మ రా రామో రామా. అమ్మవారు మైరాజ రేణుకా ఎల్లమ్మ అట్లట్ల 12 వర్గాల జాతులు సంపన్న వర్గాలు తిరుగుతుంది మైరాజ రేణుకా. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ 12 కులాల జాతులు తిరిగింది. ఏంటి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గోపలమత స్థలం ఇస్తలేరు, జోగు పెడుతుండ్రు కానీ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ స్థలం ఇస్తలేరు. అమ్మవారు మైరాస రేణుకా ఎల్లమ్మ ఏమంట వలుకుతున్నదమ్మా.
పట్టుకోను. మా అందరిది మనం
రామనాల తీరమందు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏమంట వలుకుతున్నదమ్మా.
నా అన్న వాళ్ళు పడకపోయినా సరే నేను పడాలన్నా.
ఏమిటే అమ్మలారా గోపాలమంతా స్థలం పడుతూ ఎవరు ఇస్తలేరు కానీ ఒకవేళ నా కొడుకు రాముడు వచ్చిందంటే ఒకవేళ ఇంటికి నా తల్లి రేణుకా ఎల్లమ్మ వచ్చిందంటే రాలేదని చెప్పుండ్రమ్మా. నా కొడుకు రాముడు పెట్టే బాధ లోపలక మీరు అడిగిన మెళ్ళకు వచ్చాడమ్మా. ఒకవేళ నా కొడుకు రాముడు వస్తే గోపాలమ స్థలం నాకు ఇస్తలేరు కానీ నా కొడుకు రాముడు వస్తే ఇడికి మా అమ్మ వచ్చిందంటే రాలేదని చెప్పమన్నది. ఆడికేలి మట్టెడు మౌరాల రైరాస రేణుకా ఎల్లమ్మ దేవుడా జాంబవుల మెడలకు పోతుంది ఎల్లమ్మ. జాంబవుల మెడలకు పోయి అన్నా జాంబోడ వదిలే మాతలింగు నాకు గోపాలమంత స్థలం పడుతుంది రేణుకా ఎల్లమ్మ. చెల్లెలా రేణుకా ఎల్లమ్మ మా ఇళ్ళల్లా నింటారు గుడిచున్నదమ్మా.
ప్రవీణ్.
గోపాలమంత స్థలము లేదు బిడ్డ రేణుకా. ఏమిరా అన్న జాంబవుడా వదినే మాతలింగు ఒకవేళ గనక నాకు తలములు ఇచ్చినట్టయితే పెట్టుకున్న కైసీరలు ఇస్తా, కడుకున్న కైసీరలు పెట్టుకున్న 7 వారాలు సొమ్ములు ఇస్తానంటుంది ఎల్లమ్మ. ఒకవేళ నా కొడుకు రాముడు భార్గవి రాముడు రానే రాడు వచ్చినట్టు మీ ప్రాణాలు విజయక వెళ్ళడమ్మా. ఒకవేళ నా కొడుకు రాముడు వచ్చినట్టు నా ప్రాణాలు తీస్తాడమ్మా. గోపాలమంత తలపడుతుంది రేణుకా. ఒకవేళ కనుక జాంబవులు రేణుకా ఎల్లమ్మ సీరలు ఇస్తుందన్నది, పెట్టుకున్న సొమ్ములు ఇస్తానన్నది. ఆ సొమ్ముల కాజ పడుతున్నారు, సీరల కాజ పడుతున్నారు జాంబవులు. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కట్టుకున్న కైసరులు ఇచ్చింది, పెట్టుకున్న 7 వారాల సొమ్ములు ఇచ్చిందమ్మా. చెల్లెలా రేణుకా ఎల్లమ్మ మా యొక్క 7 మేడల తలము లేదు, ఒకవేళ జోడు యాపలు సాలసిన తల కింద ఏడేడు సున్నం లందలున్నాయి బిడ్డ. ఏడేడు లందల ఏ లందల దాగుంటావో నీకు ఏ లంద నచ్చుతే లందల బొమ్మన్నప్పుడైనా.
ఎల్లమ్మని అమ్మ ఓ ఎల్లమ్మ ఎల్లమ్మ
కొడుకా రామయ్య నువ్వే బాయకు లందరా తావు దొరికిరా రాములు పరశురామయ్యో రామయ్య మన కాడికి వచ్చింది కలకల కలకల కటకల నూరేరుగా రామయ్య ప్రాణనాథ బోనాదో
అవయ్య ప్రాణనాథ ఓనాథ
ఈ నాగరాజ మాతుడికి జమదగ్గిని
నాదరావు జమాదగి జమదగిని
లగ్గమొక్కడాయినాది ఓనాదో
లగ్గమొక్కటాయినాది ఓనాదా
నాగవెల్లి కాకపాయే ఓనాదమ్మా
నాగవెల్లి కాకపాయే ఓనాదా
పాదాల పండగలు అయ్యలేదే
పాదారు పండుగలు వేయలేదు
పందిరి కొమ్మలన్నా మరలేదు
మా తీరు కొమ్మలన్నా మారలేదు
పందిరి కొమ్మలన్నా మరయ్యలేదు
మా తీరు కొమ్మలన్నా మరలేదు
కాయిరాల పాదాలు పాదాలు
పాదాలు పాదాలురా
పాదాలు కూడా మరలేదు.
చాలా పాదాలు కూడా వరలేదు.
కొడుకులు కొడుకులు అంటే ఓనాదా
కొడుకులు కొడుకులు అంటే ఓనాదా
పొయ్య రాజ్యం ఉన్నదయ్యా ఓనాదో
రాజ్యం ఉన్నదయ్యా ఓనాదా
అది ఎన్ని రాజ్యం ఉన్నదయ్యా ఓనాదా
ఎన్ని రాజ్యం ఉన్నదయ్యా ఓనాదా
పాలి వారి పేరునే
ఊరోని పాలి వారి పేరు
పాలి వారి పేరు నువ్వు చెప్పకంటే
పాలి వారి పేరు నువ్వు చెప్పకంటివా
24 ఏళ్ళ దాకా ఓనాదా
24 ఏళ్ళ దాకా ఓనాదా
పాలి వాళ్ళ పేరు నువ్వు చెప్పకంటే
పాలి వాళ్ళ పేరు నువ్వు చెప్పకంటివా
12 ఏళ్ళ దాకా ఓనాదో
12 ఏళ్ళ దాకా ఓనాదా
మురికి లందాల లేను ఓనాదా
మురికి లందాల నేను ఓనాదా
గుండె కాలమోతే ఓనాదో
నా గుండె కాలం వచ్చే ఓనాదా
అందరూ ఒట్టలేదా భగవంతుడమ్మా
అందరూ ఉండలేదా భగవంతుడా
ఆడి పుడక వాడగాను దేవుడు
వాడు పుడితే పాడుగాను దేవుడు
నన్ను కన్నా తల్లి పార్వతమ్మ
నన్ను కన్న తల్లి రావే పార్వతమ్మ
ఏ పూజ చేసి నన్ను కన్నరేమో
ఏ పూజ చేసి నువ్వు కనలేవు
యా కలకాల ఎల్లమ్మ ఎల్లమ్మ రామ
కలకాల ఏలమ్మ ఏలమ్మరా
లందగాడికొచ్చినది ఎల్లమ్మో
లంగకాడికొచ్చినది ఎల్లమ్మ
అందరన్నా కన్న చూసే కన్న చూసే
అందరన్న కన్న చూసే కన్న చూసే
వాళ్ళందకాడికొచ్చేవారు వెనక ఎల్లమ్మ తంగడి తొడకలు చూసేసినారు. తంగడి తొడకలు ఏమి పెట్టిన తోళ్ళు
రామ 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 రామ.
రేణుగా ఎల్లమ్మో ఇప్పటికి అందరి కళ్ళ చూసినది ఎల్లమ్మ.
ఏంది బండి?
ఎవరు రాజ్యం అంటే రాజ్యం అంటే నాయమ్మో. కొడుకుల రాజ్యం అంటే ఏమి రాజ్యం వచ్చినాదా 24 ఏళ్ళ దగ్గర సాగుంది.
ఆ జాంబవులు కనుకనేమి మాత్రలింగమ్మ మాత్రలింగయ్య ఆ రేణుక ఎల్లమ్మకు ఉడకం కోడి బాలు పోసినారా. లందకాడికి వచ్చి ఎల్లమ్మ ఐదు తిరిగింది. అమ్మోరు ఎల్లమ్మ. ఎల్లమ్మ.